నాగర్ కర్నూలు జిల్లాలో కొల్లాపూర్ చౌరస్తా వద్ద ఎస్పీ ఆదేశాల మేరకు నాకాబందీ నిర్వహించిన జిల్లా అడిషనల్ ఎస్పీ సిహెచ్ రామేశ్వర్ నాకాబందీలో మూడు లక్షల రూపాయలను సీజ్ చేసిన జిల్లా అడిషనల్ ఎస్పీ సిహెచ్ కామేశ్వర్. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ చౌరస్తా దగ్గర పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా ఎస్పీ ఆదేశాల మేరకు ముప్పై మంది పోలీస్ సిబ్బందితో తోటి నాగర్ కర్నూలు కొల్లాపూర్ చౌరస్తా వద్ద ఉన్న మూడు దారులకు ఒకేసారి ఏకైక టైంలో నాకాబందీ నిర్వహించి వచ్చిన ప్రతి వెహికల్ని తనిఖీ చేయించిన నాగర్ కర్నూలు జిల్లా అడిషనల్ ఎస్పీ సిహెచ్ రామేశ్వర్. ఈ నాకాబందీలో పాల్గొన్న A R D S P Chari, R I Jagan, R S I Ghouse పాషాతో పాటు ముప్పై మంది పోలీస్ సిబ్బంది ఉన్నారు.
ఈరోజు నాగర్ కర్నూలు చౌరస్తాలో నాకాబందీ నిర్వహించడం జరిగింది. ఎస్పీ గారి ఆదేశాల మేరకు నేను ఒక అడిషనల్ ఎస్పీ, డిఎస్పీ చారి గారు మరియు ముగ్గురు ఇన్స్పెక్టర్లు, ముప్పై ఐదు మంది సిబ్బంది, టోటల్ నలభై మంది ఆఫీసర్లు మెన్తో కలిపి నాకాబందీ గంటన్నర సేపు నాకాబందీ చేయడం జరిగింది. ఈ నాకాబందీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే ఎలక్షన్లలో ఏమైనా డబ్బు కానీ, ఇల్లీగల్ మద్యం కానీ, లేదా ఉచితాలు కానీ సరఫరా చేస్తున్నట్టయితే వాటిని సీజ్ చేయడము, మరియు వెహికల్స్లలో నంబర్ లేని వెహికల్స్ కానీ, ఇట్లాంటివి అనాథరైజ్డ్ వెహికల్స్ కానీ ఏమన్నా ఉంటే వాటిని సీజ్ చేయడము, ఇలాంటిది. ఈ కార్యక్రమము ఎలక్షన్లలో రొటీన్ కార్య జరిగే కార్యక్రమమే. ఈరోజు ఈ కార్యక్రమంలో ఒక వ్యక్తి ఆర్టీసీ బస్సులో మూడు లక్షల పైచిలుకు డబ్బు తీసుకుపోతూ పోలీస్ వాళ్ళ చెకింగ్లో పట్టుకో పట్టుబడ్డాడు. అతన్ని నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్ ద్వారా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కమిటీకి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అదొకటి. మిగతా ఎలాంటివి దొరకలేదు.